హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన కంచి నా లాగైతే స్టార్ట్ అవుతుందండి. మీకు ఈ వీడియో అయితే చూపిస్తాను. అయితే నేను ఏమేమి పనులు చేస్తానని చూపిస్తానండి. మీరైతే ముందుగా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నా ఛానల్లోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసుకోండి. వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మీకు కొన్ని విషయాలు అయితే చెప్తాను. అయితే తిరణాలు ముంకు ఇంకా తీరలేదండి. మీరు చూడండి నా మొహం ఎలా ఉందో. కొంచెం లేటుగా లేస్తున్నాను. ఒక రోజు నిద్ర వేస్తే 4 రోజులు పడుకోవాలనిపిస్తుంది. ముంకైతే తీరలేదండి. అయితే ఇక్కడైతే ముందుగా అయితే అంట్లన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. అయితే మీరు అనుకోవచ్చు ఏంటి విషయం అని. నాకు అయితే బాగా హెడేక్ వచ్చేసిద్దండి, తలనొప్పి నిద్ర కాస్తే. అందరికీ వచ్చిద్ది, కాకపోతే నాకు విపరీతంగా వచ్చేసిద్ది. మైగ్రేన్ తలనొప్పి అంటారు కదా, అలాగా నాకు చదువుకునే ముందే వచ్చిందండి. కాకపోతే అప్పుడు కొంచెం మనం కొంచెం బలంగా ఉంటాం కదా, చిన్న వయసు కదా, అంతగా దానివల్ల ప్రాబ్లం ఏం కాలేదు. కాకపోతే పెళ్ళైన తర్వాత పిల్లల్ని కలిగిన తర్వాత కొంచెం బలహీనం పడతాం కదా మనం. అదేకాక నేను చిన్నమ్మాయి నాలుగో సంవత్సరం ఉన్నప్పుడు, పెద్దమ్మాయి ఆరో సంవత్సరం ఉన్నప్పుడు, ఆరో ఐదో ఉన్నప్పుడు, ఆరు ఉన్నప్పుడు నేను ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అయ్యానండి. డిగ్రీకి అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే మధ్యలోనే ఆపేసేయాలండి. ఎందుకంటే ఇదే తలనొప్పి ఎక్కువైపోయింది. టెన్షన్, చదువుకోవడం, ఒక పక్క పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం బాగా ఎక్కువైపోయి తలనొప్పి. అప్పుడైతే ఇంక మా వారైతే హాస్పిటల్గా తీసుకెళ్ళారు. అప్పుడు చెప్పారు దానికి మైగ్రేన్ తలనొప్పి, ఎక్కువ ఆలోచించినా, ప్రయాణం చేసినా, ఎండ తగిలినా, పెరుగు తిన్నా కూడా వచ్చేసిద్దండి నాకు ఆ తలనొప్పి. మీకు ఎవరికైనా ఉందా? ఇక్కడైతే వాషింగ్ మిషన్కి అయితే బట్టలన్నీ వేసేసాను, వాడుకునే వరకు వేసానండి. ఇంకా మా వారు వచ్చేలేకి టిఫిన్ రెడీ చేద్దామని గారికైతే ప్రిపేర్ చేస్తున్నాను. నేను చెప్పాను కదా షార్ట్ వీడియోలో, కొంచెం గారిపిండి ఉంటే పిల్లలకి వేసానని, కొంచెం ఉంటే మేము వేసుకుంటున్నాము. పిల్లలకైతే ఈరోజు ఉదయం దోసేసి క్యారెట్ ఎప్పుడైతే క్యారేజీ కట్టేసి పంపించేసానండి. మీలో ఎవరికైనా ఈ తలనొప్పి ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో మీరు ఏదైనా సొల్యూషన్, అంటే దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా ప్రకృతికి సంబంధించి, అవి ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే దానివల్ల డిగ్రీ కూడా సెకండ్ సెమ్లో ఆపేసాను. ఆపేసేసి ఇంకా పిల్లల్ని చూసుకోవడమే సరిపోయింది. పిల్లల్ని చదివేయటం, చూడటం, నాకు ఇంట్లో పనులు అయితే సరిపోయినాయండి. అదే చదువుకునేటప్పుడే ఉందని చెప్పాను కదా, ఎందుకు చూపించుకోలేదంటే అంతగా ఎక్కువ ఉండేది కాదు. ఇంట్లో పరిస్థితుల వల్ల కూడా చూపించుకోవడానికి ఇంకా వీలు కుదిరేది కాదండి.
అయితే ఇంక మా వారు వచ్చి గారేసేయాలి. మా వారు వచ్చి పూజ చేసి టిఫిన్ అయితే తినేసేస్తాము. తినేసిన తర్వాత ఇంక వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు క్యారెట్ అయిపోయింది కదా, పిల్లల క్యారేజీకి సరిపోతుంది. నేను ఎక్కువ కూర వండుతానండి, తక్కువ వండను. పిల్లలకు కూడా ఎక్కువ పెట్టేస్తాను కూర. కూర ఒత్తుగా కలుపుకొని తినడం చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటు చేశాను. ఇక్కడైతే ఇద్దరం టిఫిన్ చేస్తున్నాము. ఏదో సామెత ఉండేది కదా, నేను షార్ట్ వీడియోలో చూస్తాను. భర్త తినేటప్పుడు నువ్వు తిన్నావా అని అడిగే, నువ్వు తిన్నావా అనే భర్త భార్యని చాలా లక్కీ అంట. నాకైతే చాలా లక్కీ అండి నేను. మేమైతే ఇద్దరం కలిసే తింటాము. మా వారు ఎక్కడికి వెళ్ళినా సరే ముందు నేను తినబోతున్నాను తినని ఫోన్ చేస్తాడు. ఎందుకంటే నాకు తినటం, మా వారు తింటేనే తినటం అలవాటు అయిపోయింది. అందుకని మీరు చాలా వీడియోస్ చూస్తే, నా వీడియోస్ కొన్ని వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది, మేము ఎక్కువ కలిసే తింటాము. ఇంకా మా వారు తినేసేసి షాప్కి అయితే బయలుదేరుతాడు. ఇంక నేను నెక్స్ట్ వంట పని అయితే స్టార్ట్ చేసేసేయాలి. బట్టలన్నీ కొన్ని వాషింగ్ మిషన్కి వేసున్నా కదా, ఇంకొన్ని అయితే జాడిచ్చేసేయాలండి. పిల్లలు తిరణాలకి వేసారు కదా, తిరణాల బట్టలన్నీ మామూలు కంఫర్ట్లో వేసేసి జాడిచ్చేద్దాం అనుకుంటున్నాను. అవి ఎప్పుడు వేసుకోరు కదా, ఇప్పుడు ఒకసారి కదా కొత్త బట్టలు అవి, అదిగాక వాషింగ్ మిషన్లో ఎత్తే పాడవుతాయని ఇంకా మామూలుగా బయట ఉతుకుదాం అనుకుంటున్నాను. బట్టలన్నీ ఉతికేసి మా వారైతే షాప్కి అయితే బయలుదేరాడండి. నేను బట్టలన్నీ ఉతికేసేసి వంట పని చిక్కుడుకాయ కూర వండుదామని అనుకుంటున్నాను. నిన్న గోరు చిక్కుళ్ళు అయితే తీసుకొచ్చామండి. ఇంకా గోరు చిక్కుళ్ళు మసాలా వేసి వండుదాం అనుకుంటున్నాను. అయితే గోరు చిక్కుళ్ళు శనగపప్పు కొబ్బరి పొడి వేస్తే బాగుంటుంది. కాకపోతే నాకు శనగపిండి కూడా పడదు. అది మైగ్రేన్ తలనొప్పికి శనగపిండి కూడా పడదు, తల బరువు వచ్చేసిద్దండి నాకు గ్యాస్ ట్రబుల్ వల్ల అనుకుంటుంది. ఇంక వంట అయితే ఇంకా జాడిచి కుక్కర్కి అయితే వేసేస్తుంది. కుక్కర్ అయితే చాలా సింపుల్గా 2 విజిల్లు అయితే కూర అయితే అయిపోతే, తక్కువ నీళ్ళు పోసుకొని 2 విజిల్లు అయితే పెట్టుకుంటే చిక్కుడుకాయ తొందరగా ఉడికిద్ది. విడిగా ఉండేదానికన్నా, విడిగా తీసుకునేదానికన్నా గ్యాస్ ఆదా కూడా అయిద్దండి. చిక్కుడుకాయ కూర వండేసేసి నేనైతే ఫ్రెష్ అయ్యి షాప్కి అయితే బయలుదేరాలి. అంటే షర్ట్లు వచ్చినాయని మా వారైతే ఫోన్ చేశారు. ఇంకా ఆ పని అయితే చేయాలండి. కూర ఇక్కడైతే పాలు కాసాను తోడేయాలని. ఉదయం మా వారు పాలు తెస్తే ఇంకా చెప్పాను కదా, నేను భోజనంకి సంబంధించి తప్ప విడిగా అయితే ఏం తినండి. కాయలు అయితే దానివల్ల బలహీనంగా ఉంటాను. మీకు అలా కనపడుతున్నానేమో, ఎక్కువ బయట ఏం తినండి. ఇంకా మా వారు దానిమ్మకాయలు తెచ్చి పెడితే తినలేదు. ఇప్పుడు ఫ్రిడ్జ్ తీస్తే కనపడుతున్నాయి, ఇంకా తిడతాడేమోనని తినేసేసాను. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి. బట్టలన్నీ ఆరేసేస్తున్నానండి. బట్టలన్నీ ఆరేసేసి ఫ్రెష్ అవ్వాలి. కూర వండేసి మా అమ్మమ్మకి అయితే తీసుకెళ్ళాలండి కూర. మా అమ్మమ్మ అంటే మా వారోళ్ళ అమ్మ అండి, నేను అమ్మమ్మ అంటాను.
బట్టలు ఎందుకో కానీ వాషింగ్ మిషన్కి వేస్తే కొంచెం నల్ల చుక్క పడుతుందండి. అది ఏదైనా ప్రాబ్లమో ఏమో తెలియట్లేదు. చూపిద్దాం అనుకుంటే కుదరట్లేదండి. శాంసంగ్ అండి మాది వాషింగ్ మిషను. దానికి ఏదో కొంచెం చుక్కలు చుక్కలు పడిపోతుంది బట్టలన్నిటికీ. ఇక్కడైతే తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. తాలింపు పెట్టేసుకొని దాంట్లోనే కారం వేసేసుకొని అల్లం పేస్ట్ కూడా దాంట్లో వేసేసుకొని బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు కారం వేసేస్తున్నా కదండి. ఆ తర్వాత చిక్కుడుకాయలు ఎత్తి వేస్తున్నా. అవి మసాలా కర్రీలాగా సూపర్గా ఉండిద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే కలుపుకునే విధంగా ఉంటుందండి, బాగుంటుంది. అలా శనగపప్పు కొబ్బరి వేసినా బాగుండిద్ది. కాకపోతే నేను చెప్పాను కదా నాకు కొంచెం శనగపిండి పడదని, ఇంక ఈ విధంగా అయితే చేస్తున్నాను. శనగపిండి పడకపోవడం వల్ల మా వారైతే శనగపిండి ఎక్కువ కూడా ఇంట్లో వాడినప్పుడు ఇంక ఎప్పుడైనా పిల్లలు అడిగితే బజ్జీలకైతే వాటికైతే వాడటం తప్ప నాకు ఇంట్లో అయితే వాడటం చాలా తక్కువ ఆపేసామండి, చాలా తక్కువ వాడటం. ఇంకా చిక్కుడుకాయ అయితే చూడండి చాలా బాగుండేది, ఒకసారి మీరు ట్రై చేయండి. అయితే గోరు చిక్కుళ్ళు వండేటప్పుడు మాత్రం కుక్కర్కి వేసుకోండి, చాలా తేలిగ్గా అయిపోతుంది. విడివిడిగా వండినా బాగుండిద్ది, కానీ కొంచెం లేట్ అయిపోతుంది కదా. కొంతమంది పనులకి వెళ్ళేవాళ్ళు, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు అలా కుక్కర్లో వేస్తే చాలా బాగుండిద్ది. ఇక్కడైతే నేను బట్టలు అయితే మడతేసేస్తున్నానండి. ఇంక ఇవన్నీ సర్దేసేయాలి. పిల్లలు మళ్ళీ పిల్లలు వచ్చేలేకి ఇవన్నీ పనులే లేకుండా శుభ్రం చేసి పెట్టేసుకుంటాను. పిల్లలకి ఎగ్జామ్స్ అయితే ఆగస్టు 2 నుంచి స్టార్ట్ అవుతున్నాయంటండి. అందుకని చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయికి కొంచెం చదివియాలి పిల్లల్ని. పిల్లలైతే వర్క్ అంతా రాసేసుకుంటారండి, మనం చెప్పకపోయినా టైం టు టైం రాసేసుకుంటారు. కాకపోతే కూర్చోబెట్టి ఏమైనా చదివిద్దాం అనుకొని నేను ఎక్కువగా ఆ టయాన పిల్లలు వచ్చేట అంటే 6:30 7 గంటలప్పుడు నేను కిందకి షాప్లోకి వెళ్ళిపోతాను. పిల్లలు వచ్చేలేక వర్క్ రాసేస్తారు, చదివి ఈ చదివేమ్మా అని నాకు చెప్తారండి. ఇంకెక్కడైతే నేనైతే ఫ్రెష్ అయిపోయి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతున్నాను కూర అయితే తీసుకొని. నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రము ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి. మీకు ఏదైనా విషయం నచ్చితేనే షేర్ చేయండి అండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.